రోజు ఆడపిల్లలైనా మరి చిన్నపిల్లలైనా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ ఇస్తున్నారంటే వాళ్ళ మేలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోనని కూడా. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాన్నగారితో నేను విజయవాడలో మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా చాలా ఇంట్రెస్ట్ గా మేము 4 గంటలు మీటింగ్ లో కూర్చున్నా కూడా ఆ 4 గంటలు మరి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు మాట్లాడుతున్నప్పుడు నేను నిజంగంటే నేను పార్టీ మారి వచ్చినందుకు, పార్టీ మారేటప్పుడు నేను కొంచెము ఇబ్బంది పడినా పార్టీ మారిన తర్వాత నాకు చాలా నమ్మకం కలిగింది, చాలా ధైర్యం కూడా వచ్చిందని కూడా ఆ రోజు మరి మా నాన్నగారికి మరి ముఖ్యమంత్రి గారికి కూడా నేను చెప్పడం జరిగింది. ఈ రోజు Kurnool జిల్లాని మన Kurnool జిల్లా అనగానే అందరికీ గుర్తొచ్చేది కరువు. ఈ రోజు Kurnool జిల్లాలో కరువు తీసేసి రత్నాల సీమగా మన రాయలసీమను తీర్చిదిద్దడానికి మన ముఖ్యమంత్రి గారు అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి అనంతపూర్లో చూసుకుంటే చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతుంది. Kurnool జిల్లాలో కూడా మనం చాలా మంది నా దగ్గరకు వచ్చి అనంతపూర్లో బాగా జరుగుతుంది, Kurnool జిల్లాలో అభివృద్ధి ఎందుకు కనిపించట్లేదు అని చెప్పి కూడా నన్ను నిన్న కొంతమంది వచ్చి అడగడం జరిగింది. కానీ Kurnool జిల్లాలో తప్పకుండా అభివృద్ధి చేస్తాము, రైతులకు సంబంధించి మరి అన్ని మనకి వచ్చే రోజులు రైతులు కూడా ఎక్కడ ఇబ్బందులు పడకుండా అన్ని ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేస్తామని కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పింది. ఈ రోజు పట్టిసీమ గురించి మేము మరి నేను కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు పట్టిసీమ ఎట్లా వస్తుంది, పట్టిసీమ ద్వారా రాయలసీమకి నీళ్లు ఎట్లా వస్తాయని కూడా మేము కూడా విమర్శలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు గర్వంగా పట్టిసీమ ద్వారా మరి రాయలసీమకి మంచి జరుగుతుందని నిరూపించారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడైనా ఉందా అని కూడా మమ్మల్ని ఎప్పటికప్పుడు అడుగుతున్నారని కూడా మరి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.